ఈ కాటేజెస్ అయితే ఎంత బాగున్నాయో అసలు. birthday partys, చిన్న చిన్న ఎంగేజ్మెంట్స్, గెట్ టుగెదర్లు ఇలాంటి వాటికి చాలా బాగుంటాయి. ఓ హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు చేసుకునే పార్టీలు అయితే రెండు వందల మంది వరకు అయితే చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తూనే ఉంది. మీకు రెంట్స్ అవి డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను నేను అడిగి చెప్తాను. లొకేషన్ అయితే కింద షేర్ చేస్తాను. చక్కగా ఉంది. నాకైతే అసలు ఇక్కడికి వచ్చాక బయటకు వెళ్ళాలనిపించలేదు, అంత బాగుంది. వెడ్డింగ్ యానివర్సరీలు, బర్త్డే పార్టీలు, శారీ ఫంక్షన్లు ఇలాంటివి ఏమున్నా కూడా ఈ ఫంక్షన్ హాళ్ళు హడావిడి లేకుండా చక్కగా చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అటు సైడ్ అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ప్లాంట్స్. ఇది వచ్చేసి సపోటా తోట ఉన్నట్టుంది. ఎస్, సపోటా, మ్యాంగో, అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి నాకు తెలిసి. ఇది ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇందాక మనం రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో చూసాము, ఇప్పుడు రైట్ సైడ్లో.
ఇది ఎంట్రన్స్, కాటేజ్కి ఎంట్రన్స్ ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఉయ్యాల, డస్ట్ పడుతుందని కప్పిపెట్టినట్టున్నారు. మంచి మెయింటెనెన్స్ కూడా, అసలు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. నీట్ మెయింటెనెన్స్. ఇది పక్కన పార్టీస్ అనే కాకుండా ఊరికే అలా సండేలో సాటర్డేలో హాలిడే వచ్చినప్పుడు కొంచెం రిలాక్సేషన్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి ప్లేస్లో స్టే చేసి వెళ్తే చాలా బాగుంటుంది. నేను అసలు ఇటు నుండి వెళ్తూ వెళ్తూ అనుకోకుండా వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది ముందే ప్లాన్ చేసుకొని వస్తే బాగుండేది అని. ఎంత బాగుంది. అది ఉయ్యాల డస్ట్ పట్టుద్ది అనేసి కవర్లు వేసి పెట్టారు, కంప్లీట్గా కవర్ చేసి పెట్టారు. ఇది ఇంకో కాటేజ్ ఇలా ఉంటుంది. దీనికి సంబంధించిన రెంట్ డీటెయిల్స్ అవి మీరు నాకు మెసేజ్ చేస్తే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇలా ఉంటుంది. పైన సిట్టింగ్ ఏరియా చుట్టూ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ ప్లేస్, ఆ పక్కనే అరటి చెట్టు, సపోటా చెట్లు, ఫ్లవర్స్, ఫ్లవర్ ప్లాంట్స్. చాలా బాగుంది నిజంగా. నాకు అసలు అన్నయ్య వాళ్ళది ఉంది అన్న విషయం ఇక్కడికి వచ్చేంత వరకు తెలీదు. ఇక్కడి వరకు వచ్చాక చెప్పాను, సరే వీడియో తీసి పెడితే మీకు ఎవరికైనా యూజ్ అయ్యిద్ది కదా అనిపించింది. షామీర్పేట పక్కన పొన్నాల విలేజ్. ఎంత బాగుందో అసలు. దారి మొత్తం ఇలా ఉంటుంది.
చుట్టూ ఇలా ఉంటుంది చక్కటి వాతావరణంతో, ఈ ఎలాంటి సౌండ్స్ కాలుష్యం లేకుండా. నేనైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఓ నాలుగు రోజులు హాలిడే చూసుకొని వస్తాను, ఇక్కడే స్టే చేసేట్టు. అంత బాగుంది. ఫ్లవర్స్ స్టార్టింగ్లో ఉన్నాయి, చూపిస్తాను నేను. బాగుందిరా అక్కడి వరకు, అక్కడి వరకు ఎంత బాగుంది. ఆ పక్కన మొత్తం ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయి. అసలు ఇక్కడ లేని ప్లాంట్ అంటూ లేదు. అన్ని రకాల వెజిటేబుల్స్, అన్ని ఫ్రూట్స్ ప్లాంట్స్. ఇక్కడ ఎంట్రన్స్లో అన్ని బంతి చెట్లు ఉంటాయి. చాలా బాగుంది. ఈ పదాన్ని ఎన్నిసార్లు చాలా బాగుంది చాలా బాగుంది అన్న అంటేనే అర్థం కావాలా. ఆ పక్కన అన్ని వెజిటేబుల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఆ చుట్టూ ఏంది గోడలాగా వాళ్ళలాగా మొత్తం ఫ్రూట్స్ ప్లాంట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. నిజంగా ఎవరికైనా వెడ్డింగ్ యానివర్సరీలో, బర్త్డే పార్టీలో, గెట్ టుగెదర్లో ఉంటే అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. చాలా బాగుంది, చాలా కాదు చాలా చాలా బాగుంది. ఇప్పుడే కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి రెంట్ కూడా తక్కువే ఉంటుంది నాకు తెలిసి. నేను నేను అడగలేను కదా, బాగోదు కూడా. మన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయిద్దేమో అనిపించింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, గెస్ట్లు కూడా. మంచి ఒక రోజు మొత్తం ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పార్టీని ఎంజాయ్ చేయవచ్చు. ఎంత బాగా ప్లాన్ చేశారంటే అసలు చుట్టన్నీ కొబ్బరి చెట్లు, సపోటా చెట్లు, అరటి చెట్లు, పనస చెట్లు, ఉసిరి చెట్లు, అవేంది ఇంకా మునక్కాయ మునక్కాయలు, సపోటా ఇలాంటివి పెట్టి అసలు భలే చేశారు. షోకేజ్కి షోకేజ్, ఆర్గానిక్గా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ అందుబాటులో ఉండేట్టు చాలా బాగా ప్లాన్ చేశారు.
ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది స్టార్టింగ్లో. లోపలికి వెళ్తే లోపలన్నీ కాటేజెస్. పొన్నాల విలేజ్, షామీర్పేట పక్కన.